పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థలకు కొత్త పాలక మండళ్లు కొలువుదీరబోతున్నాయి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత పట్టణ, నగరపాలక సంస్థలకు రెండో సాధారణ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో ఎన్నికలకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుమారు ఏడాది తర్వాత కార్పొరేషన్లో కొత్త కార్పొరేటర్లు, మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు రాబోతున్నారు. ఈ నెల పదకొండున రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు, డివిజన్లలో పోలింగ్ జరగనుంది. పదహారున మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్ల ఎన్నిక కాబోతున్నారు.
రాష్ట్రంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు కొత్త కళ రాబోతోంది. పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థలకు ఏడాది తర్వాత పాలక మండళ్లు రాబోతున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోవడంతో పేరుకుపోయిన పలు సమస్యలు ఇక తీరిపోనున్నాయి. గ్రేటర్ హైదరాబాద్, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు, మణుగూరు, మందమర్రి, నకిరేకల్, సిద్దిపేట, జడ్చర్ల, అచ్చంపేట, కొత్తూరు మినహా రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో ప్రజాప్రతినిధుల ఎన్నికకు రంగం సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్రావిర్భావం తర్వాత పట్టణ, నగరపాలక సంస్థల సాధారణ ఎన్నికలు జరగడం ఇది రెండోసారి. నూట ఇరవై మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్లకు మొదటి సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై జనవరిలో జరిగాయి. మిగతా కార్పొరేషన్లు, మున్సిపాలిటీల పదవీకాలం గత ఏడాది జనవరి ఇరవై ఆరున ముగిసింది. అప్పట్నుంచి ప్రత్యేకాధికారుల పాలన కొనసాగుతోంది. ఎన్నికలు జరగకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు నిలిచిపోయాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం రాష్ట్రపతి వద్దే పెండింగ్లో ఉండటంతో పాత రిజర్వేషన్ల విధానంతో ఎన్నికలు జరిపేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. పంచాయతీలకు ఎన్నికలు పూర్తి కావడంతో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. రాష్ట్రంలో మున్సిపల్ చైర్పర్సన్లు, కార్పొరేషన్ల మేయర్లు, వార్డు కౌన్సిలర్లు, డివిజన్ల కార్పొరేటర్ల రిజర్వేషన్లను ప్రభుత్వం గత నెల పదిహేడున ఖరారు చేసింది. ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు, బీసీలకు కులగణన ఆధారంగా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన సిఫార్సుల మేరకు రిజర్వేషన్లు ఖరారు చేశారు. మహిళలకు లాటరీ ద్వారా రిజర్వేషన్లు చేశారు. ప్రస్తుతం ఎన్నికలు లేని మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల రిజర్వేషన్లను కూడా ఖరారు చేశారు. రాష్ట్రంలోని నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీల చైర్పర్సన్లలో ఎస్సీలకు తొమ్మిది, ఎస్సీ మహిళలకు ఎనిమిది, ఎస్టీలకు మూడు, ఎస్టీ మహిళలకు రెండు, బీసీలకు పంతొమ్మిది, బీసీ మహిళలకు పంతొమ్మిది, జనరల్ స్థానాలు ముప్పై, జనరల్ మహిళలకు ముప్పై ఒకటి కేటాయించారు. పది మేయర్ స్థానాల్లో ఒకటి జనరల్, నాలుగు జనరల్ మహిళలు, రెండు బీసీలు, ఒకటి బీసీ మహిళ, ఎస్సీ ఎస్టీలకు ఒకటి చొప్పున రిజర్వ్ చేశారు. పది కార్పొరేషన్లలో Kothagudem S T, Ramagundam S C, Mancherial, Karimnagar B C, Mahabubnagar B C మహిళకు రిజర్వ్ అయింది. ఖమ్మం, నిజామాబాద్, నల్గొండ జీహెచ్ఎంసీ జనరల్ మహిళకు రిజర్వ్ కాగా గ్రేటర్ వరంగల్ జనరల్ స్థానంగా కేటాయించారు.
గత నెల పద్దెనిమిదిన మేడారంలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఆమోదించి రిజర్వేషన్లను రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వం సమర్పించింది. మున్సిపల్ ఎన్నికలకు సంసిద్ధత వ్యక్తం చేస్తూ గత నెల పంతొమ్మిదిన రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వం లేఖ రాసింది. రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పురుషుల కంటే మహిళా ఓటర్లే ఎక్కువగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో ఎన్నికలు జరగనున్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో యాభై రెండు లక్షల నలభై మూడు వేల ఇరవై మూడు మంది ఓటర్లు ఉన్నారు. ముప్పై రెండు జిల్లాల్లోని ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు కార్పొరేషన్లలోని రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు వార్డుల్లో కలిపి పురుష ఓటర్లు ఇరవై ఐదు లక్షల అరవై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది ఉండగా మహిళలు ఇరవై ఆరు లక్షల ఎనభై వేల పద్నాలుగు మంది, థర్డ్ జెండర్లు ఆరు వందల నలభై మంది ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. మున్సిపాలిటీల్లో అత్యధికంగా ఆదిలాబాద్లో లక్షా నలభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మంది ఓటర్లు ఉండగా అతి తక్కువగా వనపర్తి జిల్లా అమరచింతలో తొమ్మిది వేల నూట నలభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు మున్సిపాలిటీల్లో ఇరవై వేల లోపు ఓటర్లు ఉండగా సూర్యాపేట, నల్గొండ, ఆదిలాబాద్లో లక్షకు పైగా ఉన్నారు. కార్పొరేషన్లలో అత్యధికంగా నిజామాబాద్లో మూడు లక్షల నలభై ఎనిమిది వేల యాభై ఒక్క మంది ఓటర్లు ఉండగా కొత్తగూడెంలో లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది ఓటర్లు ఉన్నట్లు ఎస్ఈసీ వెల్లడించింది. రాష్ట్రంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఎన్నికలకు గత నెల ఇరవై ఏడున రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. మరుసటి రోజు నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. గత నెల ముప్పైతో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. పురపోరులో తలబడేందుకు భారీగా అభ్యర్థులు ముందుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు నామినేషన్లు వేశారు. అందులో పదివేల నలభై ఆరు మంది కాంగ్రెస్, ఏడు వేల ఐదు వందల అరవై నాలుగు బీఆర్ఎస్, ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది బీజేపీ నేతలు నామినేషన్లు వేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి యాభై ఒకటి, బీఎస్పీ మూడు వందల ఇరవై నాలుగు, సిపిఐ రెండు వందల అరవై, సిపిఎం రెండు వందల డెబ్బై ఏడు, ఎంఐఎం ఐదు వందల డెబ్బై ఆరు, టీడీపీ నుంచి ముప్పై రెండు, వైసీపీ నుంచి ఒకటి, జనసేన నుంచి మూడు వందల నలభై రెండు నామినేషన్లు దాఖలు చేశారు. కవిత మద్దతుదారులు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరపున రెండు వందల నలభై ఒక్క మంది నామినేషన్లు వేశారు. ఇండిపెండెంట్లుగా మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది వేశారు. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఈ నెల మూడుతో ముగియనుంది. పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు ఈ నెల మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలలోపు బీ ఫామ్ సమర్పించాలి. ఈ నెల పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎక్కడైనా రీపోలింగ్ అవసరమైతే మరుసటి రోజున నిర్వహిస్తారు. ఈ నెల పదమూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్ల ఎన్నిక కోసం ఈ నెల పద్నాలుగున నోటీసు జారీ చేస్తారు.
ఈ నెల పదహారున ఉదయం పదకొండు గంటలకు మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, కార్పొరేషన్లలో కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజున మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్ల ఎన్నిక నిర్వహిస్తారు. పురపాలక, నగరపాలక సంస్థల ఎన్నికల కోసం సుమారు ఇరవై ఐదు వేల మంది పోలీసులను సిద్ధం చేశారు. పోలీసులతో పాటు ఎక్సైజ్, ఫారెస్ట్ సిబ్బందిని భద్రతలో వినియోగించనున్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల నుంచి వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు చేశారు.